perni nani గారి వ్యవహారం వైసీపీ వాళ్ళకి అంటే సొంత పార్టీ నేతలకి ఏం అంత చిక్కట్లేదండి. ఈయన మనకి అనుకూలంగా చేస్తున్నాడా, వ్యతిరేకంగా చేస్తున్నాడా, మన పార్టీ మనిషా లేకపోతే ఏమైనా ఇన్ఫార్మరా, రకరకాల రకరకాల డౌట్స్ ఉన్నాయి. అంటే నానిగారు ఏం చేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో పార్టీ ఇంటర్నల్ ఇష్యూస్ అన్నీ లీక్ చేసుకుంటూ వచ్చేస్తున్నాడు. బయటికి చెప్పకూడని విషయాలన్నీ ఆయనకు ఒక సరదా, మీడియా ముందు కూర్చొని మాట్లాడటం భలే సరదా. మంచి అందంగా మాట్లాడతాడు. ఆయన మాట్లాడే తీరు కూడా డిఫరెంట్, ఎక్కువ ఆవేశపడిపోడు, అలాగని ఎక్కువ ఏదో దాన్ని ఏమంటారు తగ్గి తగ్గి మాట్లాడు. వాక్యాలు ఘాటుగా ఉంటాయి, ఆ ఫేస్లో ఆవేశం కనపడదు, సహజత్వం, కామన్ మెన్గా ఆ ప్రతిపక్ష నాయకులు చురకలు అంటించుకుంటూ వెళ్తాడు. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆయనతో వ్యవహారం. కాకపోతే చూసేవాడికి ఇంట్రెస్టే, అందరికీ ఇంట్రెస్టే, కానీ జగన్కి మంటెక్కిపోతుంది ఈ మధ్యకాలంలో అతను చేసే పనులు. వాస్తవాన్ని చెప్పుకోవాలంటే వైసీపీ మొన్నటి ఎలక్షన్లో ఘోర పరాభవం పాలైన విషయం మీ అందరికీ తెలిసిందే. వైసీపీ మరి jagan mohanreddy గారు నవరత్నాలు అంత కరెక్ట్గా అమలు చేసినా కానీ కేవలం 11 సీట్లే, అంటే ప్రతిపక్షం అంటే ఏదో మినిమం ఒక 40, 45, 50 వస్తాయని చెప్పేసి చాలామంది ఊహించారు. కేవలం 11 సీట్లని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే చేశాడు కదా, డబ్బులు ఇచ్చాడు కదా అని 11 సీట్లకి ఎందుకు పడిపోయినాయి అంటే అందులో కొంతమంది పెద్దల వల్ల పోయింది. పూర్తిగా జగన్ గారు తప్పు పట్టుకోనక మనం సరిపోం. ఆ పెద్దల్లో ఒక పెద్ద ఎవరంటే ఈ perni nani గారు. ఈయనతో పాటు చూసుకుంటే perni nani, మిస్టర్ విజయసాయి, అలాగే sajjala ramakrishnareddy గారు, అదేవిధంగా రోజమ్మ, ambati rambabu గారు, కొడాలి నాని, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, వీళ్ళు ఈ కోటరీ వీళ్ళు తగలేశారు ఈ పార్టీని. అంటే ఒక విషయం, వీళ్ళందరికీ కొన్ని కొన్ని నిక్ నేమ్స్ ఉన్నాయి. అవి ఏంటన్నది మీరు దయచేసి కామెంట్లో పెట్టండి, లేదా నాకు గుర్తులేదు. వీళ్ళందరికీ నిక్ నేమ్స్ ఉన్నాయి, ఎవరిని కూడా ఎవరు పూర్తి పేరుతో పిలరు, రకరకాల పేర్లు ఉన్నాయి. ఆ పేర్లు మీకు ఏమైనా గుర్తుంటే కామెంట్ బాక్స్లో దయచేసి పెట్టండి. అయితే ఇక విషయానికి వస్తే perni nani గారు మరి ఆ పార్టీకి కొంచెం లాయల్టీ మనిషి, ఆ పార్టీలో మంత్రిగా కూడా పనిచేశాడు. ఆయన వల్ల పార్టీకి ఏ విధమైన నష్టం జరిగిందనేది మనం చూసుకుంటే అసలు pavan kalyan గారిని perni nani గారు చాలా దారుణంగా విమర్శించారండి, మీ అందరికీ తెలిసిందే. అసలు పేర్ని నానికి మంత్రి పదవి ఇచ్చింది, ఆ మీడియా ముందు కూర్చోబెట్టింది కేవలం పవన్ కళ్యాణ్ని తిట్టడం కోసమే. అందుకే ఉపయోగించుకుంది వైసీపీ పార్టీ అతన్ని.
ఆ నానిగారికి పొద్దుటే ఫోన్ వచ్చేసేదండి సీఎంఓ ఆఫీస్ నుంచి, లేకపోతే మంగళగిరి వైసీపీ ఆఫీస్ నుంచి. సార్ సార్ ఈరోజు మీ కంటెంట్ ఇది, సబ్జెక్ట్ ఇది, pavan kalyan గారిని మీరు ఈ విధంగా తిట్టాలి అని చెప్పి. వెంటనే నానిగారు రెచ్చిపోయేవారా, మా జగనన్న నాకు కాబట్టి ఈ బాధ్యత అప్పచెప్పాడు, నేనంటే జగనన్నకి ఎంతో నమ్మకం. నమ్మకం ఏం కాదు, ఇతను అదే సామాజిక వర్గం వ్యక్తి కాబట్టి, ఆ pavan kalyan గారు కూడా అదే సామాజిక వర్గం కాబట్టి ఇతని ద్వారా తిట్టిస్తే ఆ కులం నుంచి ఎంతో కొంత సపోర్ట్ ఉంటుందని చెప్పేసి ఇతను ఒక తెంగర ఆలోచన. అందుకంటే ఏం కాదు, నమ్మకం కాదు, బొచ్చు కాదు. ఇతను అలాగే అనుకుని pavan kalyanని అతను 4 బూతులు తిట్టమంటే 10 బూతులు తిట్టేవాడు కూర్చుని. పెళ్ళిళ్ళు అనేవాడు, అయ్యి అనేవాడు, ఇయ్యి అనేవాడు, రకరకాలు ఉన్నాయి లేని లేని ఉన్నాయి. మీడియా ముందు మంచి తమాషాగా కూర్చుని చెప్పుకుంటూ వెళ్ళిపోయేవాడు ఇతను. ఏదో బాగుందిరా బాబు, పెద్ద స్టారు, ఒక పెద్ద మెగాస్టార్ తమ్ముడు, ఓ పార్టీకి అధినేత, అతను విమర్శించుంటే జనం అందరూ కూడా అతను విమర్శించే వంకతో నాకు క్రేజ్ పెరిగిపోయిందని చెప్పేసి ఆనందపడిపోయేవాడు ఇతను. అయితే వైసీపీకి అప్పటి నుంచి స్టార్ట్ అయింది పతనం. ఫస్ట్ పతనం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. pavan kalyan గారిని perni nani ఎప్పుడైతే లేని విషయాలన్నీ అంటగట్టి బూతులు తిట్టడం ప్రారంభించాడో అప్పుడే వైసీపీ గ్రాఫ్ కొంచెం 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 పడిపోతుంది. సో ఓకే, అయిపోయింది, అనుకున్నదంతా అయిపోయింది. perni nani గారు చెప్పాలంటే మంచి నష్టం ఎలా చేయాలో వైసీపీకి చేశారు, కూటమికి ఒక రకంగా లాభం చేకూర్చారు, జనసేనకి లాభం చేశారు, టీడీపీకి లాభం చేశారు, ఈ అలయన్స్లో బీజేపీ కూడా ఆయన లాభం చేశారు ఇండైరెక్ట్గా. ఎంచేతంటే ఆయన అలా మాట్లాడటం వల్ల వీళ్ళకి చాలా ఈజీ అయిపోయింది. జనసేనకి ప్రజల్లో బాగా క్రేజ్ పెరిగిపోయింది, ఎలక్షన్ చాలా ఈజీ అయిపోయింది. మంచి ఉపకారం చేసి పెట్టాడు అతను వైసీపీలో ఉంటూనే. ఇప్పుడు అదే perni nani కూటమికి ఇంకొక ఉపకారం చేశాడు. ఇది చాలా పెద్ద ఉపకారమే. ఇదేంటంటే జగన్ గారిని అసెంబ్లీకి తీసుకెళ్దాం సీక్రెట్గా, అంటే కూటమికి తెలియకుండా సైలెంట్గా తీసుకెళ్దాం అని చెప్పేసి ఈ మధ్య కాలంలో పార్టీలో ఇంటర్నల్ తీర్మానం కూడా చేసుకున్నారు. ఆ తీర్మానం ప్రకారం ఇతను సైలెంట్గా వెళ్ళి అసెంబ్లీలో కూర్చుండి, ప్రభుత్వం వచ్చి నెల రోజులు దాటింది కాబట్టి పెన్షన్లు ఒకటి పక్కన పెడితే మిగతా మీరు ఇచ్చిన హామీలు ఏది అమలు చేయలేదు అని చెప్పేసి ఇతనితో మాట్లాడిందాం. గవర్నర్ ప్రసంగం అయిపోయిన తర్వాత ఇతనితోటి స్పీకర్ అనుమతి తీసుకుని మాట్లాడిందాం, అప్పుడు ప్రభుత్వం ఇరుకులో పడుతుంది అని చెప్పేసి వీళ్ళు పెద్ద ప్లాన్ చేశారు. ఇదంతా కూడా కూటమి తెలియకుండా చేయాలి, జగనన్న సడన్గా అసెంబ్లీలోకి ఎంటర్ అవ్వాలి, ఈ దృష్టి వాళ్ళు ఊహించకూడదు అని చెప్పేసి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. చేసి ఆ సైలెంట్గా తీర్మానం చేసుకున్నారు. ఇది మొత్తం మీద ఎలా తెలిసిందో మన నానిబాబు తెలిసిందండి, పేరు నానిబాబుకి. తెలిసేటప్పటికి ఇంక ఇతను ఊరుకుంటాడా మరి? ఇతను మీడియా చూసేటప్పటికి మహా ఆనందం కదా ఇతనికి. వెంటనే ఇతను ఏమన్నాడంటే, మా పులి, మా సింహం, మా జగనన్న వచ్చేస్తుంది అసెంబ్లీకి అని చెప్పేసి మొత్తం వాయిస్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. వెంటనే ఈ విషయం ఎప్పుడైతే తెలుసుకుని చంద్రబాబు నాయుడు గారు స్కెచ్ మార్చేశారు. జగన్ వచ్చే రోజున ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి హింసా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, దౌర్జన్యాలు ఏవైతే ఉన్నాయో, గూండాగిరీలు ఏవైతే ఉన్నాయో, భూ కబ్జాలు ఏవైతే ఉన్నాయో, ఇవన్నిటి మీద కూడా ఆ రోజు చర్చ పెడదాం, అవసరమైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా అదే రోజు పెడదాం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తీర్మానం చేశారు. ఇప్పుడు ఏమైంది, జగనన్న వచ్చే సమయానికి ఆ రోజున అదే ప్రజెంటేషన్, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తారు, అదే పెద్ద ప్రధాన చర్చ అవుతుంది. దీంతో జగన్ గారికి మర్చిపోయింది, అమ్మ బాబు నాని కొంప ముంచేవయ్యా బాబు, నేనేదో సైలెంట్కి వెళ్ళి వాళ్ళని ఇరుకుని పెడదామంటే నువ్వు నన్ను ఇరుకుని పెట్టావు. మన ప్రభుత్వంలో జరిగింది దాడులు జరిగాయి, రకరకాలు జరిగాయి. ఇప్పుడు అవన్నీ వాళ్ళు ఎత్తుకుని అప్పుడు నా ఎదురుగుండానే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తే వాళ్ళందరూ రకరకాలుగా రకరకాలుగా ప్రశ్నలతో వేధిస్తే మనం ఉన్న 11 మంది ఏం సమాధానం చెప్పగలం వాళ్ళకి? నవ్వులు పాలవటం తప్పితే ఏముంటుంది? మీరు నాకు కొంప ముంచారు నాని గారు, మీరు సైలెంట్గా ఎందుకు ఉండలేకపోయారని చెప్పి తల పట్టుకున్నాడు. ఇప్పుడు జగన్ గారు డైనమాలో పడిపోయాడు. అసెంబ్లీకి వెళ్ళనా మా అన్న ఇష్యూ ఓపెన్ అయిపోయింది. వెళ్తే చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా ఆ చర్చ పెట్టాలని చెప్పి తీర్మానం చేసుకున్నాడు, చర్చ పెడతాడు. అక్కడి నుంచి మనమే నవ్వుల పాలు అవుతాం. పోనీ వెళ్ళటం మానేస్తే తీరా వస్తా అని చెప్పి రాలేదు, అసెంబ్లీకి జడిసిపోయి రావటం మానేశాడని చెప్పేసి అదొక ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఏం చేద్దాం, ముందు నుయ్యి వెనక గొయ్యి. ఈ perni nani చేసిన పని వల్ల జగన్ గారి పరిస్థితి అలా ఉంది. చూద్దాం మరి ఏం చేస్తారనేది ఆలోచించి చేస్తారో మరి ఏం చేస్తారో చూడాలి. Thank you.